వెయిట్ లాస్ డ్రింక్ కోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెడుతున్నాను. కొంచెం నెయ్యి వేస్తున్నాను, ఒక పావు టీ స్పూన్ ఉంటుంది. barley గింజలు అరకిలో ఉంటాయి. వీటిని ఈ కడాయిలో వేసుకుని మంచి వాసన వచ్చే వరకు వేయించుకుందాం. స్టవ్ ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకోండి, హైలో పెట్టమాకండి. పెడితే కనుక ఇవి మాడిపోతాయి. ఈ నిదానంగా వేగితేనే ఇందులో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా రిలీజ్ అవుతుంది. ఒకసారి వేయించేసుకుని వీటిని పౌడర్ పట్టుకుని ఎయిర్ టైట్ జార్లో కనుక వేసుకుని పెట్టుకుంటే పౌడర్ ఎప్పుడు కూడా మనకు అందుబాటులో ఉంటుంది. barley గింజలు పూర్తిగా వేగాయి, కమ్మటి వాసన వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని వేరే ప్లేట్లోకి మార్చుకుని చల్లార్చుకుందాం. వేయించి పెట్టుకున్న barley గింజలు పూర్తిగా చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా చేసుకుందాం. రెండు మూడు విడతలుగా వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇట్లా మెత్తగా పౌడర్ చేశాను. barley పిండి కంప్లీట్గా చల్లారిపోయింది. దీన్ని ఎయిర్ టైట్ టిన్నులో పోసి స్టోర్ చేసుకుందాం. ఇది చాలా రోజులు వస్తుంది. దీంట్లో వాటర్ పోస్తున్నాను, చిటికెడు ఉప్పు వేస్తున్నాను. barley గింజల్ని పిండి పట్టుకున్నాం కదా, ఒక బౌల్లో ఒకటిన్నర టేబుల్ స్పూను పిండి వేసాను. కొన్ని చన్నీళ్లు పోసుకుని కలుపుకుని పెట్టుకుందాం. ఎందుకంటే డైరెక్ట్ పిండి వేస్తే ఉండలు కడుతుంది. దీంట్లో ఉండేంత ఫైబర్ ఎందులోనూ ఉండదండి. ఇది షుగర్ పేషెంట్లకు కూడా ఒక అమృతం అనే చెప్పాలి దీన్ని. రోజు గనక దీన్ని తీసుకుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుందని ఈ మధ్యలోనే నేను ఇక్కడ న్యూస్ చదివాను. వెయిట్ లాస్ అయితే పర్ఫెక్ట్గా నైంటీ డేస్ తాగండి, కంపల్సరీ మీరు తగ్గుతారు. నీళ్లు మరుగుతున్నాయి. barley గింజల్ని ముందే వేయించుకున్నాం కదా, ఎక్కువసేపు మరగాల్సిన అవసరం ఉండదు. ఇది డైరెక్ట్ గింజలను కూడా ఉడకబెట్టి ఆ నీళ్ళని తాగొచ్చు, కానీ చాలా వరకు ఫైబర్ పోతుంది అలా. అందుకని పిండి పెట్టి ఇట్లా చేస్తున్నాను నేను. ఒక్క పొంగు రాగానే తీసేసుకుందాం. barley water అయిపోయాయి. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని కాసేపు చల్లార్చుకుందాం.
ఇందులో సగం చెక్క నిమ్మరసం పిండుకుందాం. ఇవన్నీ ఆప్షనల్ అండి. కొంచెం తేనె వేస్తున్నాను. ఇష్టం లేకపోతే వీటన్నిటిని కూడా స్కిప్ చేసేయచ్చండి. Healthy tasty barley water ready అయిపోయాయండి. రోజు పరగడుపును కానీ లేదా సాయంత్రం కానీ ఒక గ్లాస్ చొప్పున రెగ్యులర్గా తీసుకోండి. మీ బాడీ మీ కంట్రోల్లో ఉంటుంది. వెయిట్ లాస్ అవుతారు, షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది. చేసుకోవడం చాలా సులువే కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకుంటారా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you అండి.